హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. సో ఈరోజు ప్రొఫైల్లోకి వస్తే అమ్మాయి పేరు కృష్ణవేణి, వయసు 33 సంవత్సరాలు, యాదవ గొల్లవల్లు. అమ్మాయి ఉండేది విశాఖపట్నం అండి. అమ్మాయి ఉండేది విశాఖపట్నం. అండ్ ఆల్రెడీ అమ్మాయి గారికి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత అతను భర్త ఎవరినో ప్రేమించేసి పెళ్ళి పీటల మీద పెళ్ళైన వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. యాక్చువల్గా అమ్మాయికి మొదటి రాత్రి కూడా కాలేదండి. ఇప్పుడు ప్రజెంట్ అమ్మాయికి రెండో పెళ్ళి కావాలి. ఎవరైనా ఎంప్లాయీస్ క్యాస్ట్ కాపులలో కానీ లేదా విశ్వబ్రాహ్మణుల్లో కానీ ఎవరైనా ఎంప్లాయీలు లేదా ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా పర్వాలేదండి, చేసుకుంటారు. రెండో పెళ్ళి, 32 సంవత్సరాలు, పిల్లలు పుట్టే అవకాశం ఉంది. ఈ ప్రొఫైల్ చూసి మీకు నచ్చినట్లయితే మీ డీటెయిల్స్ మాకు పంపించండి. నెక్స్ట్ ఈ ప్రొఫైల్కి మాత్రం మస్ట్ అండ్ should కంపల్సరీగా అండి 4000 రూపాయలు ఫీజు ఉంటుంది. 40 సంవత్సరాల లోపు వయసు గల వ్యక్తులు, 40 సంవత్సరాల లోపు వయసు గల వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ ప్రొఫైల్ చూసిన వెంటనే మీకు ఇష్టం ఉంటే దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ కండి, ఫోన్ చేయండి, మీ డీటెయిల్స్ పంపించండి. మస్ట్ అండ్ should కంపల్సరీగా నేను ఎందుకు ఫీజు మెన్షన్ చేస్తున్నానంటే ఫీజు ఉంటుందండి, 4000 రూపాయలు ఫీజు ఉంటుంది. వితిన్ 3 డేస్లో మనం మ్యాచింగ్ సెట్ చేస్తాము. ఓకే, వితిన్ 3 డేస్లో మ్యాచింగ్ సెట్ చేస్తాము. డీటెయిల్స్ వచ్చేసి అంతే అండి. 33 సంవత్సరాల ఆమెకు ప్రజెంట్ ఏదో ఒక ప్రైవేట్ జాబ్ కూడా చేస్తుంది. మొత్తం డీటెయిల్స్ మనం స్క్రీన్ పైన పెడుతున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా అట్లా ఉంటే దయచేసి వెంటనే మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి, కాల్ చేయండి, మాట్లాడతాము. ఓకే, ఈరోజు కూడా కొంచెం వేరే పని వల్ల కొంచెం బిజీగా ఉండి కొన్ని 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 కాల్స్ నేను స్వీకరించలేకపోయానండి. I'm really sorry for that. Next నేను ఆల్రెడీ కామెంట్లో చూశాను, కాల్ బ్యాక్ గురించి కొన్ని డీటెయిల్స్ ఇంకా కావాలా మీరు తెలుసుకొని వీడియో చేయండి అని చెప్పారు. బ్రదర్ మీకోసం నేను ఖచ్చితంగా చేస్తాను, డీటెయిల్స్ ఇంకా నేను ఖచ్చితంగా తెలుసుకొని చేస్తానండి. సో కొన్ని ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టారండి, ఆ కామెంట్లకు కూడా నేను రిప్లై ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళకు అనుగుణంగా వీడియో మనం చేస్తాము.
ఈరోజు మనం ఇద్దరికి సెట్ చేసామండి. ఆల్రెడీ నేను నిన్నటి వీడియోలో చెప్పాను, పెండింగ్ వాళ్ళవి ఈరోజు సిటీకి మాత్రం మనం ఇద్దరు సెట్ చేసాము. ఇంకా 5 నెంబర్స్ ఉన్నారు, వాళ్ళవి కూడా రేపు లేదా మొన్నాడు సెట్ చేస్తాము. సెట్ చేసి ఆల్రెడీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మీకు వీడియో రూపంలో మేము పెట్టడం జరుగుతుంది. అలాగే మోస్ట్లీ నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను, మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా ఉంటే ఆడవాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగలేని వాళ్ళు, వాళ్ళకు వంట పని, ఇంటి పని లేదా ఒక లివింగ్ రిలేషన్షిప్ కావాలి అని వాళ్ళు అనుకుంటే, లేదు రెండో పెళ్లి చేసుకుంటామైనా పర్వాలేదండి, వాళ్ళకు ఉచితంగా మనం సంబంధాలు కుదర్చడం జరుగుతుంది. ఎటువంటి ఫీజు తీసుకోము, ఎటువంటి డబ్బు తీసుకోము వాళ్ళ దగ్గర నుంచి. ఓకే, సో నెక్స్ట్ ఈ ప్రొఫైల్ విషయానికి వస్తే వైజాగ్ లేదా రాజమండ్రి, విజయవాడ, తెనాలి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, అమలాపురం, శ్రీకాకుళం అండి. మోస్ట్లీ శ్రీకాకుళం వాళ్ళు ఎవరైనా ఆ విధంగా ఉంటే ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఇన్ఫర్మేషన్ని మాకు సెండ్ చేయండి. 4000 రూపాయల ఫీజు కంపల్సరీగా ఉంటుందండి. వితిన్ 3 డేస్లో మనం సంబంధం సెట్ చేస్తాము. ఓకే, ఈ విషయాన్ని మీరు వీడియో చూసిన వెంటనే మీరు మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే దయచేసి వీడియో షేర్ చేయండి. Thank you for watching PRK entertainment YouTube channel.